జబర్దస్త్ కామెడీ షో ద్వారా తెలుగు ప్రేక్షకుల మనసులో చోటు దక్కించుకున్నాడు మహేష్ ఆచంట. తన డైలాగ్ డెలివరీ, టైమింగ్ సెన్స్ తో ప్రేక్షకులను ఎంటర్టైన్ చేశాడు. జబర్దస్త్ లో తన ప్రత్యేకమైన స్కిట్స్ తో పాపులర్ అయిన మహేష్ తర్వాత సినిమాల్లోకి అడుగుపెట్టాడు. 2017లో విడుదలైన శతమానం భవతి సినిమాలో చిన్న పాత్రలో కనిపించాడు. ఆ సినిమాలో తన నటనతో అందరినీ ఆకట్టుకున్నాడు. అయితే 2018లో వచ్చిన రంగస్థలం సినిమా ద్వారా నిజమైన బ్రేక్ వచ్చింది మహేష్ కి. సుకుమార్ దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా వచ్చిన ఈ సినిమాలో మహేష్ పాత్రకు మంచి స్పందన వచ్చింది. ఆ సినిమా నుంచి రంగస్థలం మహేష్ అని అభిమానులు పిలుచుకుంటూ ఉంటారు. అయితే ఈ సినిమా విజయంతో మహేష్ తన కెరీర్ లో కొత్త మలుపు తిరిగింది. తర్వాత వరుసగా సినిమాల్లో అవకాశాలు దక్కించుకున్నాడు. మహానటి, సీతారామం వంటి సూపర్ హిట్ సినిమాల్లో తనదైన నటనతో గుర్తింపు సంపాదించుకున్నాడు. అయితే సినిమా కెరీర్ పీక్ లో ఉన్న సమయంలోనే మహేష్ వివాహ బంధంలోకి అడుగుపెట్టాడు. తూర్పుగోదావరి జిల్లాకి చెందిన మహేష్ తన బంధువుల అమ్మాయి పావనిని వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత ఈ దంపతులకు కూతురు పుట్టింది. అయితే ఇప్పుడు ఆనందం రెట్టింపు కాబోతుంది. తాజాగా మహేష్ తన సోషల్ మీడియా అకౌంట్లో మళ్లీ తండ్రి కాబోతున్నాడన్న విషయాన్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నాడు. భార్య పావని మెటర్నిటీ ఫోటోషూట్ కు సంబంధించిన ఫోటోలను షేర్ చేశాడు. ఈ ఫోటోలను చూసిన సినీ ప్రముఖులు, అభిమానులు వీరికి విషెస్ ను తెలుపుతున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.